Hi friends, welcome to my channel Kunche Surya Kala Vizag. ఈరోజు మన వీడియో చూడండి. మా గార్డెన్లో బెండకాయ విత్తనాలు మనకి ఫస్ట్ వచ్చిన కాయలు ఇలా బెండ విత్తనాలు తీసుకుని మనం గార్డెన్లో పెట్టుకుంటే చాలా హెల్తీగా వస్తాయి. ఇప్పుడు మన గార్డెన్లో వచ్చిన విత్తనాలన్నీ కట్ చేద్దాం. చూడండి ఎంత పెద్ద కాయలు వచ్చాయో. ఎప్పుడైనా మనం సీడ్స్ కావాలనుకున్నప్పుడు ఫస్ట్ కోత ఉంటుంది కదా, ఫస్ట్ వస్తాయి కాయలు. ఆ కాయల్ని మనం విత్తనాల కింద తయారు చేసుకుంటే ఆ విత్తనాలు చాలా బాగా మొలుస్తాయి అన్నమాట. ఆ బెండకాయలు చూడండి, పెద్ద పెద్ద కాయలు అన్నీ ఎండిపోయినాయి. నేను విత్తనాలు ఉంచేసాను అనమాట. కొంచెం ముదిరాయని అన్ని విత్తనాలు ఉంచేసాను. ఇప్పుడు ఇవన్నీ విత్తనాలు కట్ చేసుకుందాం. చూడండి ఎన్ని కాయలు వస్తున్నాయో. ఇవన్నీ నా ఎండబెట్టేసి శుభ్రంగా దాని తర్వాత మనం ఇది సంవత్సరం పొడుగు వేసుకోవచ్చు అన్నమాట. స్టోర్ చేసుకుని మనకి ఎవరికన్నా ఫ్రెండ్స్కి కావాలన్నా విత్తనాలు ఇచ్చుకోవడం అలా చేసుకోవచ్చు. ఎందుకంటే మనం గార్డెన్లో పండిన తర్వాత మనం అవి విత్తనాలు తీసుకుని దాచుకుంటే మనకి ప్రతి సంవత్సరం అవి యూజ్ అవుతాయి అన్నమాట. ఇలాగ ఎండిపోయిన కాయలన్నీ కోసేసుకుని మరీ చెట్టును అలా వదిలేయకూడదు, వదిలేస్తే అవి చీమలు పట్టేసి పాడైపోతాయి అన్నమాట. ఇలా ఎండిన వెంటనే కోసేసుకోవాలి. లైట్గా ఎండుతాయి కదా, అప్పుడు కట్ చేసేసుకుని మనం అవి ఎండలో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి.
ఈ బెండకాయలన్నీ మా మేనల్లుడు చాలా కష్టపడి కోసాడు.
ఇవన్నీ కాయలు అయిపోయి విత్తనాలు అన్నీ కట్ చేసేసుకుని ఇలాగా ఎండలో పెట్టుకోవాలి. చాలా విత్తనాలు ఉంచేస్తాం మేము కాయలు. అంటే అప్పుడు ఊరు వెళ్ళినప్పుడు చాలా ముదిరిపోయాయి అన్నమాట. వచ్చినప్పటికి ఇంక కోయడం ఎందుకని అన్నీ ఉంచేసాం. ఇలా ఎండిపోయిన కాయలన్నీ కోసేసి మళ్ళీ ఒక రెండు రోజులు ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఈ ఎండిపోయిన బెండకాయలు చెట్టు నుంచి అసలు కత్తిరితో తెగట్లేదు, చాలా గట్టిగా ఉన్నాయి. చాలా కష్టపడి కోసం కాయలన్నీని. చాలా బెండకాయలు వచ్చాయన్నమాట. ఇవన్నీ ఒక టూ డేస్ ఎండలో పెట్టుకుందాం. దాని తర్వాత స్టోర్ చేసుకుంటే మనకి విత్తనాలు రెడీ అయిపోతాయి. దాని తర్వాత చెట్టుని ముదిరిపోయిన ఆకులు కింద నుంచి ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద ఆకులన్నీ కట్ చేసేసుకుంటే సైడ్ నుంచి మళ్ళీ సిగురు వస్తుంది. చూడండి, ఇలా అన్నీ కట్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా మనం బెండకాయలు కోస్తున్నప్పుడు కూడా పెద్ద ఆకులన్నీ కట్ చేసుకుంటుంటే అప్పుడు సైడ్ నుంచి మనకి సిగురు వచ్చి కాయలు ఎక్కువ వస్తాయి అన్నమాట.
బెండ చెట్లకి చీమలు ఎక్కువ వస్తాయి. ఇలా కట్ చేసేసుకుని కొంచెం గమేషం చల్లుకోవాలి. ఒక వన్ వీక్ బెండకాయలు కోయకూడదు. ఇది చూసారా ఈ చెట్టు, ఇది బెండ చెట్టు చాలా పెద్ద అవుతుంది. ఈ చెట్టు కాయలు తినకూడదట, ఇవి తినచ్చో లేదో తెలియదు కానీ చెట్టు అయితే చాలా పెద్ద చెట్టు అయిపోతుందని దాన్ని తీసేసాం. చెట్టు చూడండి కొమ్మ కొమ్మలు వచ్చేసి దాని బ్రాంచ్లు ఎన్ని ఉన్నాయంటే ఒక పది ఇరవై బ్రాంచ్లు వచ్చి మొత్తం అంతా ఆక్యుపై చేసింది అదే. చూడండి ఎంత పెద్ద చెట్టు, దాని మొదలు చూడండి ఎలా ఉందో. అది తీయడానికి అరగంట పట్టిందనమాట. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో బెండ చెట్టు అయితే. దాని కాయలు కూడా కొన్ని పెద్ద కాయలు వస్తే ఉంచేద్దాం, చిన్న చిన్న కాయలు వస్తున్నాయి, ఇంకా తినకూడదేమో అనుకుని అది కట్ చేసేసాం అన్నమాట. చూడండి ఉన్న చెట్లు కూడా ఇలా ఆకులు కట్ చేసుకోవాలి. చివర్లో చీమలు పట్టాయి, చీమల మందు వేసుకుందాం. అవన్నీ చేసిన తర్వాత చూడండి శుభ్రంగా దాన్ని కిందంతా తవ్వుకొని దానికి మళ్ళీ కొంచెం గత్తం వేసుకుంటే మళ్ళీ కొత్త చెట్లలాగా చిగురిస్తాయి. చూడండి చక్కగా వస్తున్నాయి. నేను ఆల్రెడీ కిచెన్ వేస్ట్ అన్నీ వేసాను. ఇప్పుడు కిందన ఒకసారి తవ్వేసుకుని మనం రోజు వాటర్ పెట్టేసుకుంటే మళ్ళీ మామూలుగా మంచి కాయలు వస్తాయి. చెట్లు చూడండి హెల్తీగా వస్తున్నాయి. తోటకూర చూడండి ఎంత పెద్ద చెట్టు వచ్చిందో మా గార్డెన్లో. మా గార్డెన్లో సీడ్స్ వేయకుండానే చాలా రకాల ఆకుకూరలు వచ్చాయి. మనం గేదెల పెంట వేస్తాం కదా, అప్పుడు ఏంటంటే దాంట్లో కొన్ని సీడ్స్ ఉంటాయి, అవి మొలిసాయి అన్నమాట. చాలా రకాల ఆకుకూరలు వచ్చాయి మా గార్డెన్లో. ఈ బెండ చెట్లు కట్ చేసిన తర్వాత పువ్వులు చూడండి ఎంత చక్కగా వచ్చి మళ్ళీ కాయలు వస్తున్నాయి. కట్ చేసేసి ఇప్పుడు మనం అవి కిందంతా తవ్వేసుకున్న తర్వాత మనం కిచెన్ వేస్ట్ గెత్తం అలాంటివి వేసుకుంటే ఇంకా బాగా వస్తాయి అన్నమాట. మళ్ళీ స్టార్టింగ్ చెట్లు ఎలా ఉంటాయో అలా సిగిరిచ్చి బాగా వస్తాయి. ఇలా నెలకొకసారి శుభ్రంగా పాదులు మొదల తవ్వించేసుకుని గడ్డి అది తీసేస్తే మనకు మళ్ళీ మంచి కాయలు వస్తుంటాయి. బెండకాయలు స్టార్ట్ అయిపోయాయి మళ్ళీని. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.